ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చుట్టూ పచ్చని పొలాలు ఉండేవి. కానీ పాఠశాల పక్కన ఉన్న ఒక స్థలం ఎండిపోయి ఖాళీగా ఉండేది. ప్రతిరోజు పిల్లలు ఆ స్థలాన్ని చూసి బాధపడేవారు. ఒకరోజు అను అనే ఒక చిన్న అమ్మాయి అంది, ఇక్కడ ఒక తోట పెడదామా అని. కొంతమంది పిల్లలు నవ్వారు, ఇక్కడ ఏం పండదు అన్నారు. కానీ అను వెనకడుగు వేయలేదు. మరుసటి రోజు ఆమె ఒక చిన్న గింజ నాటింది. ప్రతిరోజు దానికి నీరు పోసేది. ఆమెను చూసి మిగతా పిల్లలు కూడా వచ్చారు. కొంతమంది నీరు తెచ్చారు, మరికొంతమంది రాళ్ళు తొలగించారు, మరికొంతమంది గింజలు నాటారు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి. చిన్న మొక్కలు వెలిచాయి, పూలు వికసించాయి, కూరగాయలు పండాయి. ఖాళీగా ఉన్న ఆ స్థలం ఒక అందమైన గ్రామ తోటగా మారింది. గ్రామ ప్రజలు పిల్లల్ని మెచ్చుకున్నారు. అందరూ కలిసి పంటను పంచుకున్నారు. అప్పుడు అను అంది.